హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు మన కర్రీ వచ్చేసి ఏంటంటే పల్లెటూరి స్టైల్లో నాటుకోడి కర్రీ ఎలా చేసుకోవాలో మీరు కూడా చూసేయండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఆయిల్, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి, నేను రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నాను, టొమాటోస్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం, కొత్తిమీర, కొంచెం పుదీనా, జీడిపప్పు పేస్ట్, ధనియా పౌడర్, చికెన్ మసాలా. శుభ్రంగా కడిగి పెట్టుకున్న నాటుకోడి చికెన్. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం కర్రీకి ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ కొంచెం వేడెక్కాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మనకి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుందామండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉందామండి, మనకి ఎక్కడ మాడిపోకుండా మీడియం మంట మీద వేయించుకుందాం. ఇప్పుడు ఇవి మనకి వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ వేసుకుందాం. ఈ టొమాటోస్ మెత్తగా మగ్గిపోయే వరకు ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు మనకి టొమాటోస్ మగ్గిపోయాయి కదా, ఇప్పుడు మనం చికెన్ వేసేసుకుందాం. చికెన్ వేసేస్తున్నాను. ఎగ్స్ ఉన్నాయి కదా, ఇవి కొంచెం ఆగాక వేసుకుందాం. మనం ఉడకడానికి వాటర్ పోసుకుంటాం కదా, అప్పుడు ఎగ్స్ వేసుకుందాం. ఇప్పుడే వేసుకుంటే మనం కదిపేటప్పుడు చితికిపోతాయి. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి తిప్పుకుందాం. ఇప్పుడు మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. నేను one and half teaspoon వేసుకున్నాను. దీన్ని ఇప్పుడు ఉప్పు అంతా బాగా కలిసేలాగా ఒకసారి తిప్పేసుకుందాం ముక్కలన్నీ. ఇప్పుడు దీన్ని మూత పెట్టి మంట కొంచెం తక్కువలో పెట్టుకుని మగ్గించుకుందాం. ఇప్పుడు ఇందులో మనం కారం యాడ్ చేసుకుందామండి. నేను త్రీ స్పూన్స్ కారం యాడ్ చేసుకుంటున్నాను. మీ టేస్ట్కి సరిపడా మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకుందాం. దీన్ని ఇలాగే కాసేపు వేయించుకుందామండి.
దీన్ని నేను చిన్న మంట మీద పది నిమిషాలు వేయించుకున్నానండి. ఇప్పుడు నేను దీంట్లో వాటర్ యాడ్ చేసుకుంటాను. మనకి నాటుకోడి ఉడకడానికి టైం పడుతుంది కదా, కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకుందాం. నేను హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకున్నాను. ఇలా ఉడికేటప్పుడు నేను కొంచెం కొత్తిమీర వేసుకుంటాను. అలాగే కొంచెం పుదీనా కూడా వేసుకుందాం. మీకు కావాలంటే ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇలా వేసుకుంటున్నాను. దీన్ని మూత పెట్టి బాగా ఉడికించుకుందాం. మనకి కర్రీ ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందాక మనం పక్కన పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, చిన్న చిన్న గుడ్లు, అవి ఇప్పుడు వేసేసుకుందాం. ఇవి వేసిన వెంటనే కదపకూడదు, చితికిపోతాయి. చూసారా ఎలా ఉడుకుతుందో మన నాటుకోడి కర్రీ. ఇది ఉడకడానికి చాలా టైం పడుతుందండి, మినిమం ఫార్టీ మినిట్స్ పడుతుంది. ఒక నలభై నిమిషాల వరకు మనం మీడియం మంటలో ఉడికించుకుందాం. ఇప్పుడు ముక్క ఒకసారి ఉడికిందో లేదో చెక్ చేసుకుందామండి. చూసారా ముక్క మనకి ఎంత బాగా ఉడికిందో, మనం వేలుతో ఇలా అంటేనే వచ్చేసింది. ఇంక ఇప్పుడు ఇందులో మనం ధనియా పొడి అవి వేసేసుకుందాం. ఇప్పుడు నేను ధనియాల పొడి వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం టేస్ట్ పెరగడానికి అలాగే గ్రేవీ చిక్కగా రావడానికి నేను జీడిపప్పు పేస్ట్ వేసుకుంటున్నాను. చూసారా జీడిపప్పు వేయగానే మనకి గ్రేవీ ఎంత చిక్కగా వచ్చేసిందో, అలాగే టేస్ట్ కూడా ఇంకా పెరుగుతుంది. ఇప్పుడు ఇందులో నేను చికెన్ మసాలా వేసేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకుందాం. మీకు ఎంత గ్రేవీ కావాలో అంత చూసుకోండి. ఇప్పుడు దీన్ని ఒకసారి ఉప్పు చెక్ చేసుకుందాం మనం. నాకు కొంచెం సాల్ట్ పడుతుందండి, నేను ఈ మాత్రం హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇందాక వన్ అండ్ హాఫ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక హాఫ్, మొత్తం టూ స్పూన్స్ సాల్ట్ పట్టింది. కారం సరిపోయిందండి, నాకు ఏమాత్రం గ్రేవీ సరిపోతుందండి. ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది కదా. ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. స్మెల్ మాత్రం అదిరిపోయిందండి. తప్పకుండా ట్రై చేయండి ఇలాగా.
చూసారు కదా, మన కర్రీ రెడీ అయిపోయింది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా.
ఇది మనకి గారెలు, అలసింద వడలు కాంబినేషన్గా చాలా బాగుంటుందండి. అండ్ అలాగే chapati rice, bagara rice, plain pulao వాటిలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.